మనకు ఇది వచ్చేసి విలేజ్ టు విలేజ్ రోడ్ అండి. Village to village 33 feet road. మనకు ఈ రోడ్కి ఆనుకొని అది కనిపించేది అది విలేజ్ అండి, దగ్గరలో అది విలేజ్. మనకు ఈ రోడ్ నుంచి వెళ్ళి సెకండ్ బిట్ వస్తుంది, సెకండ్ థర్డ్ బిట్ వస్తుంది. జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక 12 కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే హైవేకి మాత్రం 8 కిలోమీటర్లు వస్తుంది. మనకు ఇట్లా వచ్చేసి ఒక 20 ఫీట్ల పానాది రోడ్ ఉంటుంది. సైట్ వచ్చేసి అక్కడ ఈ కడి నుంచి ఈ కడి వరకు రోడ్ అండి. ఇది మనకు 16-18 ఫీట్ల రోడ్ వస్తుంది. మనకు ఇది వచ్చేసి 16-18 ఫీట్ల రోడ్ వస్తుంది. సైట్ వచ్చేసి ఇదండి. మనకు అది కనిపించేది మండల హెడ్ క్వార్టర్, అది విలేజ్ కాదు, mandal head quarters. Jangaon district head quarter నుంచి 10-12 కిలోమీటర్లు వస్తుంది. హైవే నుంచి 8 కిలోమీటర్లు వస్తుంది. మండల్ హెడ్ క్వార్టర్స్ నుంచి జస్ట్ ఒక 400 మీటర్లు వస్తుంది. మనకు 2.5 ఎకరాలు అండి సైటు. ఈ చెట్లు చెట్లు ఉన్నాయి కదా, ఈ కంప్లీట్గా చెట్లు ఉన్నాయి కదా, ఇవి తీసేశారు. ఇవి తీసేస్తే కప్పు అవుతుంది. మంచిగా ప్లెయిన్ ల్యాండ్ అండి, ప్లెయిన్ ల్యాండ్, క్లియర్ టైటిల్, అతి తక్కువ ధరలో ఉంది. మనకు మొత్తం 2.5 ఎకరాలు వస్తుంది. 2.5 ఎకరాలకు డైరెక్ట్ 60 లక్షలు చెప్తున్నాడు అండి. 2.5 ఎకరాలు 60 లక్షలు చెప్తున్నాడు. నెగోషియేషన్ అయితే ఉన్నది, పేమెంట్ని బట్టి నెగోషియేషన్ ఉంటుంది. ఆ కరెంట్ వరకు ఇదంతా ప్లెయిన్ ల్యాండ్ అండి, దీంట్లో ఏం లేదు. చెట్లు ఉన్నాయి, ఆల్రెడీ వాళ్ళు తీసేశారు. చిన్న చిన్న ముట్లు ఉన్నాయి, తీసేసుకుంటూ పోతుంది. Site plain land, clear title. మనకు ఈ సైట్ తర్వాత వెంచర్ వస్తుంది ఒకటి, ఆ వెంచర్కి వెళ్ళే రోడే. మండల్ హెడ్ క్వార్టర్స్కి దగ్గర, హైవేకి జస్ట్ ఒక 8 కిలోమీటర్ల దూరంలో, విలేజ్ టు విలేజ్ రోడ్కి థర్డ్ బీట్ వస్తుందండి, సెకండ్ థర్డ్ బీట్ వస్తుంది. Clear title. ఇట్లా ల్యాండ్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, ప్లెయిన్ ల్యాండ్, చాలా బాగుంది. 2.5 ఎకరాలకు 60 లక్షలు మాత్రమే. మనకు అక్కడ కారు ఉంది కదా, అది విలేజ్ టు విలేజ్ రోడ్. అక్కడి నుంచి ఎంత అంటే సెకండ్ బిట్ వస్తుంది. ఇదంతా 18 ఫీట్ల పానాది రోడ్ ఉంటుంది. ఇది 18 ఫీట్ల పానాది రోడ్ ఉంటుంది. ఇది కూడా ఇటు కూడా వెంచర్కి వెళ్తుంది ఒక సైడ్.